Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. With due respect అమ్మా, ఇది ఉన్నటువంటి లక్షా పాతిక వేలు లక్షా ముప్పై వేల మంది సచివాలయ ఉద్యోగులందరికీ ఆపాదించేటువంటి వ్యాఖ్య అయితే డెఫినెట్గా కాదు. అపార్థం చేసుకోకండి ఏదైనా ఒక చిన్న మాట వచ్చినప్పటికీ కూడా. ఇది అందరినీ అనేది కాదు. రెండోది, ఇది ఎవరిని అంటున్నాను అనేది కూడా క్లారిటీ ఇస్తున్నా. ఏంటి అంటే, దొంగ సర్టిఫికెట్లు పెట్టి, డిగ్రీలు లేకపోయినా, సరైనటువంటి విద్యార్హత లేకపోయినా దొంగ సర్టిఫికెట్లు పెట్టి గత ఆరేళ్లుగా ఇంకొక నిరుద్యోగికి అన్యాయం చేస్తూ ప్రభుత్వ సొమ్ముని, that means ప్రజల సొమ్ముని పందికొక్కుల్లా మేస్తున్నటువంటి సచివాలయంలో, గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న కొంతమంది దొంగల గురించి మాత్రమే ఇది చెప్పేటువంటిది. నావన్నీ ఒరిజినల్ సర్టిఫికెట్లు, నేను ఫలానా చోట చదువుకున్నా, నా ఉత్తీర్ణత ఇది, నేను కష్టపడి చదివి నేను ఈ ఉద్యోగాన్ని తెచ్చుకున్నాను అనేటువంటి వాళ్ళు దయచేసి దీనికి దూరంగా ఉండండి. ఇది మిమ్మల్ని కించపరిచేది, మీకు సంబంధం లేనటువంటి విషయం అసలు. ఇంకా ఇక్కడ ఏమైనా పొరపాటు కానీ తప్పు కానీ జరిగింది అంటే ఏంటో చెప్పమంటారా? మీ వల్ల, మీ దగ్గర నుంచి మీతో పనిచేసేటువంటి సహచరులలో ఎవరన్నా దొంగలు ఉన్నారు, ఇలా సర్టిఫికేట్లు పెట్టుకుని పనిచేసేటువంటి వాళ్ళు అని ఉంటే వాళ్ళని మీరు బయట పెట్టకపోవడమే మీ వల్ల జరిగిన పొరపాటు అవుతుంది తప్ప మీ పనుల గురించి, మీరు పడేటువంటి బాధల గురించి అది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ప్రభుత్వం కూడా మొన్నే ఉత్తర్వులు ఏవో ఇచ్చింది, ఇది ట్రాన్స్ఫర్లకు సంబంధించి. దీంట్లో కూడా నిజమైనటువంటి వాళ్ళకి అన్యాయం జరుగుతుందా, మనం డెఫినెట్గా పోరాటం చేద్దాం. కానీ ఇటువంటి దొంగల గురించి మీరు కూడా బయట పెట్టాలి. దీనికి చిరంజీవి గారి పాత సినిమా టైటిల్ ఒకటి వాడుకుంటున్నారు, శంకర్ దాదాలు అని చెప్పి. అంటే అందులో ఆ కాన్సెప్ట్ నవ్వుకోవడానికైనప్పటికీ కూడా ఒక రకంగా తెలిసిందే కదా, సమాజంలో ఉన్నటువంటిది దొంగ సర్టిఫికెట్లతోటి ఉద్యోగాలు ఎలా తెచ్చుకుంటున్నారు ఏంటి అనేది. గతంలో నాని సినిమా కూడా ఒకటి వచ్చింది ఇలాగే, దొంగ సర్టిఫికెట్లతోటి వాళ్ళు ఎక్కడ తయారు చేస్తారు, ఏం చేస్తారు అని. అంతెందుకు, మన తమ్మినేని సీతారాం గారే దొంగ సర్టిఫికెట్లు పెట్టి ఆయన విద్యార్హత చూపించకుండా లా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఏకంగా లా చదివేస్తున్నాడు ఆయన తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో అయితే ఎక్కడ బయటపడిపోతుందని ఆ కేసు ఇప్పటికీ ఇంకా విచారణకు రాలేదు. మరి కూన రవికుమార్ గారు ఏం చేస్తున్నారో తెలియదు. ఇప్పుడు ఈ నకిలీ సర్టిఫికెట్లతో సచివాలయాల్లో, గ్రామ వార్డు సచివాలయాల్లో నకిలీ సర్టిఫికెట్లతో దాదాపుగా పన్నెండు వందల పైచిలుకు మంది పన్నెండు వందల పైచిలుకు మంది యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టులు యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టులు వీళ్ళు తెచ్చుకోవడం జరిగింది. ఊరు పేరు లేని యూనివర్సిటీల నుంచి ముందు సర్టిఫికెట్లు తెచ్చుకోవడం, డిప్లొమాలు రావడం, వీళ్ళకి వైద్యం అంటే ఏంటో తెలియదు, తెలియకపోయినప్పటికీ కూడా వైద్యం చేసేస్తారు. ఎవరికి సంతోషం మనుషులకి చేయకపోయినందుకు. మూగజీవాలు, వాటికి నోరు లేదు కదా, అవి చెప్పలేవు కదా. ఫలానా డాక్టర్ల కింద వచ్చి, అంటే డాక్టర్ని కాదు, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ కింద వచ్చి నాకు ఇగో ఈ సూది పొడిచాడు, ఈ బెళ్ళ ఇచ్చాడు, దానివల్ల నాకు ఇది అయ్యింది అని ఆ పశువులు చెప్పలేవు కదా, మూగజీవులు పాపం. అందువల్ల మనకి తెలియలేదు అంతే తప్ప ఇంకోటి కానీ కాదు. కానీ ఈ పన్నెండు వందల పైచిలుకు మంది ఉన్నారు దీంట్లో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ల కింద. వైసీపీ హయాంలో చక్కగా వీళ్ళందరికీ కూడా మార్కులు వచ్చినా రాకపోయినా ఈ సర్టిఫికెట్లు పెట్టుకొని పాస్ చేయించారు. ఎన్ని మూగజీవులు చనిపోయాయి? మొన్న కూడా అన్నారు చాలామంది ఏంటంటే, అన్న మేము చదివిన చదువుకి చేసే పనికి సంబంధం ఉండట్లేదు, సర్వేలు అంటున్నారు. సరే సర్వేలకి ఒకటంటే అనుకుందాం, పది సర్వేలు ఇస్తున్నారు. ఇది కాకుండా మళ్ళీ మాకు ఈ పంచాయతీ లెవెల్లో ఈ పశువుల దగ్గరికి వెళ్ళాలి, అవి ప్రసూతితో ఉన్నాయా లేదా, లేదంటే వాటికి ఏమైనా వ్యాధులు ఉన్నాయా, ఇవన్నీ కూడా తీసుకురావాలని చాలామంది అంటుంటే, నిజంగా చదువుకున్నటువంటి వాళ్ళకే ఇవన్నీ వచ్చాయా, లేదంటే ఏమైనా దొంగ సర్టిఫికేట్లు పెట్టుకున్న వాళ్ళు మాట్లాడుతున్నారా అన్న అనుమానం కలిగింది. చదువుకున్న వాళ్ళు నిజంగానే కామెంట్లు పెట్టారన్నా మాకు ఇలా ఉంది, ఇది సంగతి ఇది అని చెప్పి. ఫైన్, ప్రభుత్వాన్ని వాటి గురించి గట్టిగా ప్రశ్నించవచ్చు. కానీ ఈ పన్నెండు వందల పైచిలుకు మంది ఎవరైతే ఉన్నారో దొంగ సర్టిఫికేట్లు పెట్టుకున్న వాళ్ళు, మరి వీళ్ళ సంగతి ఏంటి? ఆరేళ్ల నుంచి కూడా ప్రభుత్వ సొమ్ముని పందికొక్కుల్లాగే తింటున్నారు. వాస్తవం. ఈ పన్నెండు వందల మంది పైచీలకు ఎవరైతే ఉన్నారో పందికొక్కుల్లా ప్రజల సొమ్ముని తింటున్నారు. వీళ్ళెవరో మళ్ళీ గత ప్రభుత్వంలో ఆ పార్టీ కార్యకర్తలే అయి ఉంటారు. వాళ్లే చక్కగా తీసుకెళ్ళి ఈ పోస్టులు తెచ్చుకున్నారు. గవర్నమెంట్ ఉద్యోగం కదా, ఎవడు మమ్మల్ని ఏం తీయలేడు, ఏం చేయలేడు అని. కానీ ప్రభుత్వం దగ్గర డిస్క్రిప్షన్ ఉంటుంది డిస్మిస్ చేయడం అనేది కంప్లీట్గా. మరి ఇప్పటివరకు ఎందుకని చెప్పి వీళ్ళని తీయలేదు? మొత్తం పదివేల సచివాలయాల్లో పన్నెండు వందల మందికి ఇలా ఇచ్చారు. యానిమల్ హస్బెండరీ అంటే మరి దొంగ సర్టిఫికెట్లు పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇది ఒక కోణం. రెండో కోణం ఏంటంటే, నీవు నేర్పిన విద్యయే కదా అని చెప్పి అంటాం చూసారా, అలాగా ప్రభుత్వాల్లో పనిచేసేటువంటి వాళ్ళే దొంగ సర్టిఫికెట్లు పెట్టుకుని ఉన్నప్పుడు మేం చేస్తే ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. ఇంకెవడు పట్టుకునేది? పిల్లి మేళ్ళ గంట కట్టేది ఎవరు? ఎవరికి తెలుస్తుంది సర్టిఫికెట్లు దొంగవా కాదా అని చెప్పి? పక్కనున్న వాళ్ళు పనిచేసేవాళ్ళు వాళ్ళకేం తెలుస్తుంది? ప్రభుత్వ అధికార యంత్రాంగం ఏం చేస్తుంది స్క్రూటినీ చేసేటప్పుడు ఇవి దొంగ సర్టిఫికెట్లు, అసలు అలాంటి యూనివర్సిటీ ఉందా లేదా అనేది ఎందుకని అప్పుడు చేయలేదంటే, ఎస్ అప్పుడు కళ్ళు మూసుకుపోయే మన వాళ్ళని రిక్రూట్ చేసుకుని ఇందులో పెట్టాలి కాబట్టి పెట్టేశాం. ఎన్ని మూగజీవులకి ఎన్ని ఇంజక్షన్లు చేసి ఉంటారో, ఎటువంటి ప్రిస్క్రిప్షన్స్ వాళ్ళు ఇచ్చి ఉంటారో, ఏం చేసి ఉంటారో, ఎన్ని చనిపోయి ఉంటాయో ఎవరికైనా పడుతుందా? నో, అవసరం లేదు అలాంటివి మాకు. సో ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందో దీని మీద, అలాగే సచివాలయ ఉద్యోగులు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మీ డ్యూటీలకు సంబంధించి ఎటువంటి విధంగా అయితే ప్రభుత్వం మీద నిరసన చేశారో, అట్ the same time ఇది కూడా మీది అనుకోని బాధ్యత. మీలో ఉన్నటువంటి ఈ అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో, ఈ అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని పట్టించి వాళ్ళ ప్లేస్లో నిజంగా అర్హత ఉన్నటువంటి ఒక నిరుద్యోగికి ఉద్యోగం ఇప్పించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఇది ఒక ధర్మంగా చేయండి, అంతే తప్ప ఏదో అన్నట్టుగా పక్కన పెట్టద్దు. సో దీంట్లో ఉన్నటువంటి లోపాలు, ఆ లోపాలన్నింటినీ కూడా సరిదిద్ది వ్యవస్థని సక్రమమైనటువంటి రీతిలో నడిపించాల్సినటువంటి విద్యుక్త బాధ్యత కూడా మీ మీద ఉందనేది ఒకసారి గుర్తు చేసుకోండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.